Hi friends, welcome to easy cooking. ఈరోజు ఎగ్తో, బాయిల్డ్ ఎగ్తో ఒక మంచి స్నాక్ రెసిపీని, క్రంచీ క్రంచీగా టేస్టీ టేస్టీగా ఉన్న ఫాస్ట్గా అయిపోయే స్నాక్ రెసిపీని చూసేద్దామండి. బాయిల్డ్ ఎగ్తో ఒక డిఫరెంట్ అయినటువంటి రెసిపీ చూసేద్దాము. దీనికోసం నేను బ్రెడ్ తీసుకున్నానండి. బ్రెడ్ క్రమ్స్ కోసము ఇవి మామూలుగా మిగిలిపోయిన బ్రెడ్స్ ఉంటాయి కదా, ఫ్రెష్గా అవసరం లేదు. కాస్త మిగిలిపోయి ఉన్న బ్రెడ్స్ని ఇలా స్లైసెస్ తీసుకున్న తర్వాత ఒక రఫ్గా అలా తుంచేసుకొని మిక్సీ జార్లో వేసి మనం మిక్సీ చేసి పెట్టేసుకుంటే మనకు బ్రెడ్ క్రమ్స్ రెడీ అయిపోతాయి. కావాలి అనుకుంటే బయట కూడా ఇవి ఈజీలీ అవైలబుల్గా ఉంటాయి. మనం ఎలాగో బ్రెడ్ స్లైసెస్ మిగిలిపోతుంటాయి కాబట్టి ఇలా బ్రెడ్ క్రమ్స్ చేసుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని ఎన్ని రోజులైనా కానీ ఏం కాదు. మనకు అవసరమైనప్పుడు బ్రెడ్ క్రమ్స్ ఇంట్లోనే హోమ్ మేడ్ బ్రెడ్ క్రమ్స్ వాడుకోవచ్చు అనమాట. ఎక్కువగా ఉంటే నేను కాస్త స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని పెట్టేసుకుంటే మనకు ఎప్పుడైనా స్నాక్స్ చేయాలి అనుకున్నప్పుడు మనము ఈజీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇవి ప్లేట్లో వేసుకొని నేను స్ప్రెడ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. బాయిల్డ్ ఎగ్ ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నానండి. ఎగ్స్ షెల్ తీసేసుకుందాము. పైన ఈ షెల్స్ కూడా మనకి చిన్న చిన్న ప్లాంట్స్కి, చెట్లకు వేసుకున్నా చాలా మంచిది అంటారు కాబట్టి ఎగ్ షెల్స్ని కూడా వేస్ట్ చేయకుండా చెట్లకు వేసుకుంటే మంచి బ్యాలెన్స్డ్ వాళ్ళకి కాల్షియం కూడా లభిస్తుంది <laughs> చెట్లకి. మనం మామూలుగా మనీ ప్లాంట్, ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ అలా వేసుకుంటాం ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ ఎగ్ షెల్స్ని మనము ఎలాగో బయట పడేస్తుంటాం కాబట్టి వాటికి బాగా గ్రోత్కి యూజ్ అవుతాయి అన్నమాట. చక్కగా మనము షెల్ను తీసేసుకున్న తర్వాత ఎగ్స్ని పక్కన పెట్టేసుకుందాము. దీన్ని ఇలా ఒక గ్రేటర్ తీసుకొని, లేకపోతే తురిమే ఒక ఇలాంటి మిషన్ తీసుకొని చక్కగా కాస్త పెద్దగా ఉన్న వాటితో తురిమేసుకోవాలండి. జాగ్రత్తగా తురిమేసుకోవాలి మనము బాయిల్ చేసుకున్న ఎగ్స్ అన్నింటినీ. నేనైతే 3 ఎగ్స్ బాయిల్ చేసుకున్నాను కాబట్టి 3 ఎగ్గులు కూడా, కోడిగుడ్లను కూడా ఇలా తురిమేసి పక్కన పెట్టేసుకుందాము. తినడానికి పైనుండి చాలా క్రంచీగా క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా కమ్మగా పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినేస్తారు, కమ్మగా తినేస్తారండి. ఈ ఎగ్ లాలీపాప్స్ అనుకోవచ్చు, ఎగ్ రోల్స్ అనుకోవచ్చు, ఏవైనా కానీ పేరు టేస్ట్లో మాత్రం చాలా చాలా యమ్మీగా ఉంటాయన్నమాట. చూడండి, పచ్చిమిర్చి అకార్డింగ్ టేస్ట్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 పచ్చిమిర్చి యాడ్ చేశాను. బీన్స్ వేసుకున్నానండి, సన్నగా తరిగిన ఒక 6-7 బీన్స్ వేసుకున్నాను. అలాగే ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని కూడా సన్నగా తరిగి యాడ్ చేసేసుకున్నాను. ఇది ఆనియన్ ఒకటి తీసుకొని సన్నగా తరిగేసి ఇది కూడా యాడ్ చేశానమాట. మీరు కావాలి అనుకుంటే క్యాప్సికమ్ అయినా వేసుకోవచ్చు, క్యాబేజ్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు. అకార్డింగ్ టేస్ట్ స్పైసీనెస్ బట్టి రెడ్ మిర్చి పౌడర్ యాడ్ చేశాను. కాస్త పసుపు పొడి యాడ్ చేశానండి. తర్వాత జీలకర్ర పొడి, రోస్టెడ్ జీరా పౌడర్ అది ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి, లాస్ట్లో వేస్తాను అది. మనం వేసిన డ్రై మసాలాస్, వెజ్జీస్ ఇవన్నీ చక్కగా ఈ తురుముకున్న ఎగ్లో మిక్స్ చేసుకోవాలండి.
చాలా ఫాస్ట్గా అయిపోతుంది, డిఫరెంట్ టేస్ట్తో ఉంటుందన్నమాట. మీరు కావాలంటే ఇందులో టొమాటో సాస్ కానీ, గ్రీన్ చట్నీతో కానీ, మైనీస్తో కానీ ఎంజాయ్ చేయొచ్చు. బయట మనం తీసుకుంటూ ఉంటాము, బయట మ్యాక్డొనాల్డ్స్ అంటే అలా ఎక్కువ రెస్టారెంట్స్లో ఎంత ఎక్స్పెన్సివ్గా ఉంటాయి, హైజీన్ కూడా ఉండవు. కాబట్టి మనము ఇంట్లోనే ఇలాంటివి ట్రై చేసుకోవచ్చు. తర్వాత ఇందులో నేను రైస్ ఫ్లార్ లేదా బియ్య పిండిని 1 టీ స్పూన్ అలా యాడ్ చేశాను. సో that ఇందులో ఎక్స్ట్రా మాయిశ్చర్ ఏదైనా ఉంటే అది బియ్య పిండి అబ్జార్బ్ అవుతుంది. అలాగే బైండింగ్ కూడా మనకు పనిచేస్తుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇవి కావాలంటే ఇంకా మీరు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవచ్చు, లేకపోతే జింజర్ గార్లిక్ని పేస్ట్ బదులుగా సన్నగా తరిగైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇలా చేస్తున్నాను. దీన్ని బట్టి మీరు ఇంకా ఎక్కువ ఏదైనా ఇంకా ధనియా పౌడర్ కానీ అలా వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. చూడండి, ఈక్వల్గా చిన్న చిన్న మనము లెమన్స్ ఉంటాయి కదండి, ఆ విధంగా ఈవెన్గా రోల్స్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ తయారు చేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకు నెక్స్ట్ ప్రాసెస్ ఈజీగా అవుతుందన్నమాట. ఏదైనా చిన్న చిన్న కిట్టి పార్టీస్ కానీ, పిల్లలు బర్త్డే పార్టీస్ ఉంటాయి కదండి, అలాంటప్పుడు మనము హోమ్ మేడ్ స్నాక్స్ ఏదైనా హైజీనిక్గా టేస్టీగా ఇవ్వాలి అనుకున్నప్పుడు this is the best choice అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడము, రెసిపీ అండ్ ఎఫర్ట్స్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో, రిలేటివ్స్తో కూడా వీడియోని షేర్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. చూడండి, ఒక ఎగ్ రోల్ చేసి, బ్రేక్ చేసి బౌల్లో వేసుకొని చక్కగా బీట్ చేసి పెట్టేసుకున్నాను. పక్కనే మనము ఆల్రెడీ ముందుగా బ్రెడ్ క్రమ్స్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఒక ప్లేట్లో స్ప్రెడ్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఆయిల్ పెట్టేశానండి డీప్ ఫ్రైకి. ఇప్పుడు మనం చేసుకున్న ఎగ్ రోల్స్ని ఎగ్ మిక్చర్లో ఒకసారి చక్కగా రోల్ చేసుకోవాలి. డిప్ చేసుకున్న తర్వాత ఆ రోల్ని తర్వాత మనము బ్రెడ్ క్రమ్స్లో వేసి రోల్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక్కొక్కటిగా ముందుగా ఎగ్ మిక్చర్లో డిప్ చేసుకోవాలి, అలాగే బ్రెడ్ క్రమ్స్లో ఒకసారి రోల్ చేసుకోవాలి. అన్నీ నేను అలా చేసి పెట్టేసుకుంటానండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. ఒక్కొక్క ఎగ్ రోల్ని ఎగ్లో ముంచడము, తర్వాత బ్రెడ్ క్రమ్స్లో రోల్ చేయడము. ఎంత ఫాస్ట్గా ఈజీగా ఉంది కదా రెసిపీ. ఇందులో ఏం ట్విస్ట్ కానీ, తర్వాత ఏదన్నా ఎక్కువ మనము బయట తెచ్చుకోవాలి అన్న ఇంగ్రీడియంట్స్ అలాంటివి ఏమి లేవండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే డిఫరెంట్గా ఇంట్రెస్టింగ్గా మనము పిల్లలకి చేసి పెట్టచ్చు. పిల్లలకే అని కాదు, పెద్దవాళ్ళకి ఎవరికైనా కూడా చాలా చాలా ఇష్టం అయిపోతుందండి ఈ రెసిపీ. ఒకసారి చేస్తే మళ్ళీ ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు డిమాండ్ చేస్తారు, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అది ఎగ్ రోల్స్ చేసి ఇవ్వమని. ఒక్కొక్కటిగా ఎగ్ రోల్ మనము బ్రెడ్ క్రమ్స్లో కంప్లీట్గా రోల్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటాయి. తర్వాత బాగా వేడైన ఆయిల్లో ఒక్కొక్కటిగా మనము జాగ్రత్తగా డ్రాప్ చేసుకోవాలి. కంప్లీట్గా ఇది మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి.
మరి సిమ్లో పెట్టేసుకుంటే ఎక్కువగా మనకు ఆయిల్ పీల్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆల్రెడీ లోపల మనకు బాయిల్డ్ ఎగ్సే ఉన్నాయి. తర్వాత ఇంకా అన్నీ త్వరగా కుక్ అయ్యే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఇవన్నీ చక్కగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ మనకు డార్క్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయండి, ఏమి ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ కూడా కాదు. ఎగ్స్ ఒకటే మనము బాయిల్ చేసి పెట్టుకోవడము, మిగతావన్నీ మనకు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. మంచి మంచి రెసిపీస్, స్నాక్స్, స్వీట్స్ అన్నీ మన ఈజీ కుకింగ్లో వస్తున్నాయి. మీరు అందరూ తప్పకుండా సపోర్ట్ చేయాలి, తప్పకుండా వాచ్ చేయండి. ఎఫర్ట్స్ రెసిపీ నచ్చితే చెప్పాను కదండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఇక మనకు ఎగ్స్లో ఇవి చాలా మనకు హెల్త్ బెనిఫిషియల్గా ఉంటాయన్నమాట. బ్రెయిన్ హెల్త్కి, ఐ హెల్త్కి చాలా మంచిదండి ఇది. మనము బాయిల్డ్ ఎగ్స్ ప్రతిరోజు తీసుకోవడం వల్ల మనకు ఎంతో మనకు ప్రోటీన్ కూడా వచ్చేస్తుంది. అలాగే ఇందులో స్పెషల్గా vitamin D, B12, vitamin A vitamins ఉంటాయండి. ఇవి మనకు బోన్ హెల్త్కి, ఐ హెల్త్కి కూడా చాలా చాలా పనిచేస్తాయి, బాగా పనిచేస్తాయి అన్నమాట. చూడండి, ఇలాంటి డార్క్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఒక్కొక్కటిగా జంటిల్గా తీసి మనము మన ఎగ్ రోల్స్ని పెట్టేసుకుందాము. అలాగే బ్యాచెస్ బ్యాచెస్గా వేసేసుకోవాలి. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుందండి. ఇందులో మీరు ఏమైనా బయోనీస్ కానీ, చెప్పాను కదా, టొమాటో సాస్ కానీ, గ్రీన్ చట్నీ కానీ ఏదైనా కానీ బాగుంటుంది. ప్లెయిన్గా కూడా బాగుంటుంది. ఎక్స్ట్రా ఏమొద్దు అనుకుంటే ప్లెయిన్గా అలానే తీసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈవెన్గా ఒకే విధంగా అన్ని రోల్ టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవడము. తీసేసుకొని వేడివేడిగానే ఇవి సర్వ్ చేయాలి, వేడివేడిగానే ఎంజాయ్ చేయాలండి. అప్పుడే దీని టేస్ట్ డబుల్ అవుతుందన్నమాట. మీరు ఎప్పుడు చేయబోతున్నారు మన ఎగ్ రోల్స్ అనుకోవచ్చు. ఒక టూత్ పిక్ మనము దానికి గుచ్చిస్తే EGG LOLLIPOP అయిపోతుంది. ఐస్ క్రీమ్ స్టిక్ కానీ లేకపోతే ఆ టూత్ పిక్ కానీ మనము అలా ఎగ్ పైన అలా రోల్ పైన గుచ్చిచ్చేస్తే మనకు లాలీపాప్ రెడీ అయిపోతుందండి. టేస్టీ టేస్టీగా, క్రంచీగా, లోపల సాఫ్ట్గా ఉన్న ఈ అమేజింగ్ టేస్ట్తో ఉన్న ఎగ్ రోల్స్ని మీరు మిస్ చేయకుండా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఏదైనా చిన్న చిన్న పార్టీస్ ఉన్నప్పుడు ఫాస్ట్గా చేసేసుకోవాలనుకున్నప్పుడు this is the best option అండి. చూస్తున్నారు కదా, ఎంత టెంప్టింగ్గా, ఎంతో బ్యూటిఫుల్గా ఉన్నాయి మన egg rolls. Thank you so much for watching. Take care and bye bye.